Hello all, welcome to Katha Cheppana. ఈరోజు నుంచి మనం తెనాలి రామకృష్ణ హాస్య మరియు చమత్కార కథలు ప్రారంభించబోతున్నాం.
రామకృష్ణ తెనాలి గ్రామంలో జన్మించాడు. రామకృష్ణ పెరిగి పెద్దవాడయ్యే రోజులవి. ఒకరోజు రామకృష్ణ బయటికి బయలుదేరాడు. చిన్నతనపు చిలిపి చేష్టలు ఇంకా అతనిలో ఉన్నాయి. అందుకని రామకృష్ణ అల్లరి పిల్లవాడు అని అందరూ బిరుదిచ్చారు. రామకృష్ణ ఎవరి విమర్శను కూడా లెక్క చేయకుండా జీవితాన్ని స్వేచ్ఛగా గడుపుతున్నాడు. ఒకనాడు ఈ స్వేచ్ఛాజీవికి ఒక మంత్రోపాసకుని సందర్శనం కలిగింది. రామకృష్ణను ఆ యోగి పిలిచి ప్రేమతో మంత్రం ఉపదేశిస్తాడు. మంత్రాక్షరాలు మానవ హృదయాన్ని మరమ్మత్తు చేస్తాయి అన్నట్లుగా రామకృష్ణలో చైతన్యం వచ్చింది. ప్రతినిత్యము మంత్ర దీక్ష సాగిస్తూ ఉన్నాడు రామకృష్ణ. ఒకరోజు కాళికాలయానికి వెళ్ళి కాళికాదేవిని భక్తి శ్రద్ధలతో స్తుతిస్తున్నాడు రామకృష్ణ. కాళీమాత అతని దీక్షను, ఆ భక్తిని అవలోకించి ఆనందించింది, సాక్షాత్కరించింది. రామకృష్ణ కూడా పరిమిత ఆనందాన్ని పొందాడు. దేవి, కోరుకో ఏది కావాలో అంటూ రెండు చేతులలోనూ ఉన్న రెండు కుండలను చూపిస్తుంది. ఒకటి విద్య, రెండవది ధనం. ఏదో ఒకటి కోరుకోమని కాళికాదేవి రామకృష్ణను ఆజ్ఞాపిస్తుంది. అయినా గుండె నిబ్బరంతో, చొరవతో రెండూ కావాలి తల్లి, నాకియ్యవా ఆ రెండు కూడా అంటూ అడిగాడు రామకృష్ణ. కాళికాదేవి రామకృష్ణ కోరిక విని ఆశ్చర్యపడిపోయింది. నా సమక్షంలో ఇంత చొరవగా అడిగేవాడే లేడు, ఎలాంటి ధైర్యశాలి ఈ రామకృష్ణ అని విస్తురపోయింది అమ్మవారు. తన్మయురాలై తదాస్తు అని ఆశీర్వదించింది.
కాళికాదేవి దగ్గర నిలబడి పకపకా నవ్వడం ప్రారంభించాడు రామకృష్ణ. కాళీకి ఈ రామకృష్ణ ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాలేదు. అమ్మ, ఏమీ లేదు, ఒక తల ఉన్న మాకే జలుబు చేస్తే ఎంతో కష్టపడతాం. కానీ నీకు అన్ని తలలు అన్ని ముక్కులతో జలుబు చేస్తే ఎంత బాధ కలుగుతుందో కదా, ఎంతటి కష్టం వస్తుందో కదా అని నాలో నేనే ఆలోచించుకుంటూ నవ్వుతున్నాను అని అంటాడు. అతని విమర్శకు కాళికాదేవి ఆశ్చర్యపడి హాస్యకవి అవుతావులే అని ఆశీర్వదించింది. మరికొంతసేపటికి కాళికాదేవి తన చేతిలోని రెండు పాత్రలను చూపి ఏది కావాలో కోరుకో అని అడుగుతుంది. రామకృష్ణ బెదరకుండా ఆ రెండు పాత్రలను తీసుకొని గటగటా తాగేస్తాడు. కాళీకి ఆగ్రహం వస్తుంది. ఒక పాత్రలో ఉండేదాన్ని గ్రహించమంటే రెండు తీసుకున్నావా అని ఆగ్రహం చూపిస్తుంది. రామకృష్ణుడు కాళీకి ఇలా బదులు చెప్తాడు. అమ్మా, ఒక పాత్రలో ఉన్నది ధనం అన్నావు, రెండోది విద్య అన్నావు. విద్య ఉంటే ధనం ఉండదు, ధనముంటే విద్య లేనట్లే కదా. ఒక పాత్రలో ఉండే పదార్థాన్నే నాకు ప్రసాదించావు తల్లి. విద్య ధనాలు రెండూ ఉంటేనే జీవితం ఆనందంగా ఉంటుంది కదా. విద్య లేని ధనం, ధనం లేని విద్య చాలా కష్టంగా ఉంటుంది. నన్ను క్షమించి అనుగ్రహించు తల్లి అన్నాడు.
రామకృష్ణుని వాక్యాలను విన్న కాళికామాత ఆశ్చర్యము ఆనందము రెండూ కలిగి వెంటనే అతనిని వికట కవి అయి రాజాశ్రయం సంపన్నుడవుతావని ఆశీర్వదించింది. ఓకేనా? బాగుంది కదా పిల్లల కథ? Okay, bye, thank you.